విద్యారంగంలో సరికొత్త శకం. ధనిక్ భారత్ విద్యా సంస్థల ఆవిర్భావం. మధురవాడ కార్ షెడ్ జం నూతనంగా ఏర్పాటుకు సర్వం సిద్ధం. సంస్థ వ్యవస్థాపకులు విక్రం నారాయణ.
సంతోష్.
అందరికి కూడా welcome అండి. ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ స్టార్ట్ అవబోతున్నాయి. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్మీడియట్ విద్యలో ఉన్న గ్యాప్స్ని ఫుల్ చేయడం కోసం ప్రస్తుతం ధనిక్ భారత్ విద్యా సంస్థలు ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేస్తున్నాయి. అసలు ఈ ధనిక్ భారత్ అనే పేరు వెనకాల చాలా పెద్ద అర్థం ఉందండి. మనకు తెలుసు, భారతదేశం ఇప్పటికీ కూడా మన తరతరాల నుంచి అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉంది కాబట్టి దాన్ని అభివృద్ధి చెందిన దేశంగా చేయాలన్న సదుద్దేశంతో విక్రమ్ నారాయణరావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన లాయిడ్ గ్రూప్ చైర్మన్ అండి. లాయిడ్ గ్రూప్ అంటే చాలా famous health care company and చాలా రకరకాల కంపెనీస్ కూడా ఉన్నాయి లాయిడ్ గ్రూప్ కింద. సార్ అక్కడ ఫార్మా అంత పెద్ద వ్యవస్థలో ఆయన చూసిన సక్సెస్ తర్వాత విద్యా వ్యవస్థలో మార్పులు చేయడానికి ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడున్న డెమోగ్రఫిక్ డివిడెండ్ ఏదైతే ఉందో, యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దిశానిర్దేశం చేయడానికి ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేస్తున్నారు. ప్రత్యేకత ఏంటంటే, అంటే చాలా ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉన్నాయి ఆంధ్ర తెలంగాణలో. మనం చూస్తే మన లోకల్ కాలేజెస్ కావచ్చు, పాన్ ఇండియా కాలేజెస్ కావచ్చు, కానీ మాది విభిన్నమైన ఆలోచన అండి. ధనిక్ భారత్ అంటే సమృద్ధి అని అర్థం. ధనిక్ అంటే సమృద్ధి, అంటే టెక్నాలజీ పరంగా కావచ్చు, లేకపోతే నాలెడ్జ్ పరంగా కావచ్చు, లేకపోతే మన కల్చర్ పరంగా కావచ్చు, అన్నిట్లో సమృద్ధి గల పౌరులను తయారు చేసేందుకు ముఖ్యంగా 10th class తర్వాత ఇంటర్మీడియట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, ట్రాన్స్ఫర్మేటివ్ ఏజ్ కాబట్టి ఆ దశలో పిల్లల్ని కనుక బాగు చేయగలిగితే, వాళ్ళని బెటర్ చేయగలిగితే ఇంకాస్త బెటర్ సిటిజన్స్ తయారవుతారు. మనం ధనిక్ భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మన దేశాన్ని తయారు చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ సంస్థలు స్థాపిస్తున్నామండి. దీనికి చాలా బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే మనం చూస్తే వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పొచ్చు. 30-40 మందికి ఒక్కొక్క class rooms, minimum strength maximum focus అనమాట. తక్కువ మంది స్టూడెంట్స్తో ఎక్కువ ఫోకస్ ఇచ్చి 3 లేయర్డ్ టీచింగ్ అప్రోచ్, అంటే క్లాస్ రూమ్లో ఫ్యాకల్టీ ఉంటారు, ఆ తర్వాత మెంటర్ ఉంటారు, ఆ తర్వాత కౌన్సిలర్ ఉంటారు. ఈ 3 లేయర్డ్ అప్రోచ్తో పిల్లల మీద ఫోకస్ పెట్టి వాళ్ళని స్ట్రెస్ ఫ్రీ లెర్నింగ్ అనమాట. పూర్తి స్థాయిలో వాళ్ళని ఒత్తిడి పెట్టకుండా కాన్సెప్చువల్ క్లారిటీ ఇస్తూ నేర్పించే కొత్త విద్యా విధానంతో ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ ముందుకు వస్తాయండి. ప్రత్యేకంగా ధనిక్ ఆంధ్ర చేయాలన్న ఉద్దేశం అనమాట. మనందరూ తెలుసు, మన సీఎం గారి కల కూడా అదే, ఆంధ్రప్రదేశ్ని ధనిక్ ఆంధ్రగా చేయాలని చెప్పి దానికి ధనిక్ భారత్ విద్యా సంస్థలు కూడా ముందుకు వస్తూ ముఖ్యంగా ఇంటర్మీడియట్ ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేస్తున్నాం. భవిష్యత్తులో అన్ని రంగాలు, అంటే విద్యారంగంలో అన్ని లెవెల్స్లో, అది స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, అన్నింటిలో అడుగు పెట్టాలన్న ఆలోచన. ప్రస్తుతానికి intermediate MPC, BiPC, IIT, JEE, NEET కావచ్చు, వీటికి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్స్, దాంతోపాటు ఇంటర్మీడియట్ తర్వాత లీడర్షిప్ స్కిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా. అండ్ మనందరికీ తెలుసు భవిష్యత్ అంతా కూడా ఆంటర్ప్రినర్షిప్ కావచ్చు కాబట్టి ధనిక్ భారత్లో చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి భవిష్యత్తులో కూడా, అంటే చాలామంది కాలేజెస్ పిల్లాడు వెళ్ళిపోయాడంటే బయటికి ఇంకా అక్కడ వదిలేస్తారు. మేము అలా కాదు, వెళ్ళిపోయిన వాళ్ళతో కూడా టచ్లో ఉంచుకుని వాళ్ళని హ్యాండ్ హోల్డింగ్ అప్రోచ్ అనమాట. అంటే పూర్తి స్థాయిలో వాళ్ళని మనం పట్టుకునే ఉంటాము, వాళ్ళు ఒక జీవితంలో ఒక స్థాయిలో సెటిల్ అయ్యేదాకా అనమాట. అంటే కేవలం ఉద్యోగాల కోసం వెతుక్కోవడమే కాదు, ఉద్యోగాల సృష్టికర్తలా మా పిల్లల్ని మార్చడమే మా బాధ్యత అనుకుని వస్తున్నాము. ఇది సామాజిక బాధ్యతగా వస్తున్నాం అనమాట. దీనికి సంబంధించి ఒక విజనరీ మన ముందున్నారు. ఆయనే లాయిడ్ గ్రూప్ చైర్మన్ విక్రమ్ నారాయణరావు గారు. ఆయన ఆల్రెడీ వాళ్ళ అంటే మన ఆంధ్రప్రదేశ్లో మీకు చాలామందికి తెలియని గ్రామం ఒకటి ఉంది, చాలామంది వెళ్ళాలి ఖచ్చితంగా. ఈటీవీ వాళ్ళు కూడా ప్రజెంట్ చేశారు ఆ గ్రామం గురించి, గొనసపూడి అని చెప్పి. ఆ గ్రామంలో సార్ మొదటి మార్గదర్శి, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టార్ట్ చేసిన P4 ఇనిషియేటివ్లో మొదటి మార్గదర్శి అండి. అక్కడ మీరు చాలా ఆశ్చర్యపోతారు, గ్రామాల్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ అందరికీ ఆ మధ్యాహ్నం రాత్రిపూట భోజన సౌకర్యం, అన్నామృతం అని చెప్పి అందరికీ ఫ్రీగా ఉచిత భోజనం, ఫ్రీగా మందులు, ఒకటా రెండా. రీసెంట్గా ఆ solar photovoltaic cells, solar panels కూడా సార్ కంట్రిబ్యూట్ చేసి పెట్టించారనమాట. ఇట్లా ఆ ఊరు మొత్తాన్ని ఒక మోడల్ విలేజ్గా తయారు చేశారు. అలాంటి మోడల్ ఆంధ్ర అంటే ఒక విలేజ్ని తయారు చేసినప్పుడు ఒక మోడల్ ఆంధ్రాని ఎలా ఎందుకు తయారు చేయకూడదనే ఉద్దేశంతో ఇప్పుడు సార్ విద్యా సంస్థలతో ముందుకు వస్తున్నారు. ఇది ఒక సామాజిక బాధ్యత కోసం. అండ్ దానిలో నాకు ఆయన ప్యాషన్ నచ్చి నేను కూడా దానిలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యాను. నేను ఫ్రంట్గా ఉండి అంటే పిల్లలకి స్ట్రాటజీస్ కావచ్చు, వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ కావచ్చు, ఓవరాల్ సిలబస్ స్ట్రాటజీస్ కావచ్చు, వీటన్నిటిలో నేను మార్గనిర్దేశం చేయనున్నాను. ఈ సందర్భంగా మా చైర్మన్ గారు విక్రమ్ నారాయణరావు గారు ఎవరైతే ఎంతోమందికి స్ఫూర్తినిచ్చారో, అంటే ఒక సామాన్య పౌరుడిగా ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఈ రోజున వేల కోట్ల రూపాయల సామ్రాజ్యం ఫార్మాలో ఉంది. ఆయనకి విద్యలో వచ్చి ఎక్కడ సంపాదించాల్సిన అవసరం లేదు, కానీ ఒక బాధ్యతగా నాణ్యమైన విద్య అందించాలి, అంటే విద్యా వ్యవస్థను మార్పు తీసుకురావాలి, మన పిల్లల్లో ఒత్తిడి తగ్గించాలనే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చామండి. మేము కూడా విశాఖపట్నంలో కూడా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేశాము. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో విక్రమ్ నారాయణరావు గారు తన విజన్ ఏంటి, తన ఆబ్జెక్టివ్ ఏంటో పత్రికా మిత్రులతో పంచుకుంటారు.
నమస్తే వైజాగ్ పీపుల్. నా పేరు విక్రమ్ నారాయణరావు. ఇప్పుడు మేడం మాట్లాడినంత కూడాను కరెక్ట్గా చెప్పాలనంటే ధనిక్ భారత్ అనే నేమ్ని మేము చూస్ చేసుకోవటానికి గల ఏకైక కారణం అండి. కొన్ని సంవత్సరాల నుంచి మాకు మనందరం కూడా చిన్నప్పుడు చదువుకున్నాం ఏమని, భారతదేశం అనేది India is a developing country, India is a developing country అని. ఆ తర్వాత తరం గడిచిన 6 డెకేడ్స్ నుంచి కూడా నాకు తెలిసి ఇదే స్లోగన్ని కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నాం, India is a developing country, India is a developing country అని. సో ఈ డెవలపింగ్ కంట్రీని అంటే భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగానే చూస్తున్నాం. ఇంకా దాంట్లోనే నాకు ఒక మైనస్ పాయింట్ కనిపించింది అనమాట. అదేంటంటే దశాబ్దాల తరబడి అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే మిగిలిపోతున్న భారతావనిని అభివృద్ధి చెందిన దేశంగా చూడాలనే ఏకైక లక్ష్యంతో ధనిక్ భారత్ మిషన్ అనేది స్టార్ట్ చేశామండి. అందులో భాగమే ధనిక్ భారత్ విద్యా సంస్థల స్థాపన.
ఈ ధనిక్ భారత్ మిషన్లో నుంచి ఒక భాగమే విద్యా సంస్థల స్థాపన అన్నమాట. ఈ విద్యా సంస్థలను కూడాను మేము ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్కి ఎందుకు చూస్ చేసుకున్నాము అని అంటే, ఇంటర్మీడియట్, ఐఐటి, జేఈ, నీట్ వీటికి ఎందుకు చూస్ చేసుకున్నాము అని అంటే, ఇది వచ్చేసరికి అడలసెంట్స్ అంటే మన కౌమార దశలో ఉండే ఏజ్ అన్నమాట. ఇది 15 to 18 years మధ్య ఉన్న వాళ్ళందరూ కూడా ఇంటర్మీడియట్లో ఉంటారు. ఈ ఏజ్లోనే యాక్చువల్గా వాళ్ళ కెరీర్కి సంబంధించిన వాళ్ళకి నెక్స్ట్ ఇంజనీరింగ్ కానీ, లేకపోతే డాక్టర్ అవ్వాలన్నా, లేకపోతే ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలన్నా సరే, ఏం అవ్వాలన్నా సరే వాళ్ళ కెరీర్కి సంబంధించిన మోస్ట్ క్రూషియల్ పీరియడ్ ఈ ఇంటర్మీడియట్ అన్నమాట. ఈ ఇంటర్మీడియట్లోనే ఎంతోమంది, మీరు గమనించిన ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ ఏజ్లోనే ఎంతోమంది కొంచెం ఇబ్బంది పడతారనమాట. ఆ టైంలో సరైన విధంగా మేడం చెప్పినట్లు 3 స్టేజ్ ఎడ్యుకేషన్ అరేంజ్ చేస్తూ ప్రాపర్గా గనక వాళ్ళని గనక మేము గనక ముందుకు తీసుకెళ్ళగలిగితే ఎంతోమంది కెరియర్స్ డిస్టర్బ్ కాకుండా ముందుకెళ్తాయి అనే ఏకైక ఉద్దేశంతో ఈ ఇంటర్మీడియట్ విద్యలు అనేది ఫస్ట్ మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందుకనే మా యొక్క ఫ్యాకల్టీ అయినా సరే, ఎడ్యుకేషనల్ విజనరీస్ అయినా సరే, ఎవరైనా సరే బాగా సీనియర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు. ఇక్కడ హెడ్గా ఉన్న మస్తాన్ రావు గారు కూడాను 25 సంవత్సరాల పైనే సీనియర్ అనమాట, వారు కూడాను జాయిన్ అయ్యారు ఇక్కడ. అలాగే ఆ మెంటార్షిప్ ఇవ్వటానికి మేడం కూడాను ముందుకొచ్చారు, డైరెక్టర్గా జాయిన్ అయ్యారు. ధనిక్ భారత్ విద్యా సంస్థల యొక్క విజన్ని అర్థం చేసుకొని కన్విన్స్ అయ్యి జాయిన్ అయ్యారనమాట. మాది వచ్చేసరికి maximum pharmaceutical company, pharma business మీ అందరికీ తెలుసు ఫార్మా బిజినెస్ ఎట్లా ముందుకెళ్తుంది అనేది. లాయిడ్ హెల్త్ కేర్ అనేది కూడాను వెల్ నోన్ కంపెనీ, మేమే స్టార్ట్ చేసాం 14 years కిందట. ఆల్ ఓవర్ ఇండియాలో దాదాపు 3000 మంది పైన ఎంప్లాయీస్ ఉన్నారు. ఇప్పుడు వన్ ఆఫ్ the top 100 కంపెనీస్లో ఉంది, టాప్ 60లో కూడా ఉంది మా కంపెనీ. అక్కడి నుంచి ఈ విద్యా సంస్థలకు ఎందుకు రావాలనంటే giving back to the society అనే ఒకే ఒక్క కాన్సెప్ట్లో మొదట ఏది చేసినా సరే మా సొసైటీ, మన సొసైటీ అనేదంటే మేము బాంబేలో ఉంటున్నా సరే మా గ్రామము, మా చుట్టుపక్కల ప్రాంతాల్లో మేము అన్ని పనులు చేసుకుంటూ వచ్చాము ఈ 14 సంవత్సరాల నుంచి. ఇంకా ఇంకా ఇంక్రీజ్ చేయాలనే ఉద్దేశంతో, మా యొక్క సర్వీసెస్ కూడా ఇంక్రీజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థను స్థాపిస్తున్నామనండి. మేజర్గా మేము కాన్సన్ట్రేట్ చేసేది వచ్చేసరికి క్వాలిటీ అండి. క్వాలిటీ మీదే కాన్సన్ట్రేట్ చేస్తాము ప్రతి పారామీటర్లో కూడాను. ఓన్లీ ఎడ్యుకేషన్ గురించే కాదు, మళ్ళీ మెంటార్షిప్ కానీ, ఈవెన్ వాళ్ళ తర్వాత అయినా సరే ప్రతి పాయింట్లో కూడాను మేము క్వాలిటీ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ అన్ని కొత్త బిల్డింగ్స్ని మేము చూస్ చేసుకొని మాకు నచ్చిన విధంగా మేము ఆ బిల్డింగ్స్ అన్నింటిలో కూడాను మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తూ రేపు మంచిగా ఉండే ఫ్యాకల్టీని కూడాను మేము ఇంట్రడ్యూస్ చేస్తూ ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థల్ని ఈ ఇంటర్మీడియట్ ఎస్పెషల్లీ ఈ 2 years ఏజ్లో మోస్ట్ క్రూషియల్ ఏజ్ కాబట్టి వాళ్ళకి సరైన మెంటర్షిప్ ఇస్తూ మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఆశిస్తున్నామండి. అలాగే మీడియా మిత్రులందరికీ కూడాను మీ సపోర్ట్ మాకు అవసరం కూడాను. మా యొక్క వాయిస్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలని.
నా పేరు అజయ్ విక్రమ్, లాయిడ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్. ముందుగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ మా ధనిక్ భారత్ విద్యా సంస్థల తరపున హృదయపూర్వక నమస్కారాలండి. ధనిక్ భారత్ విద్యా సంస్థలు స్థాపించడానికి మూల కారణం దశాబ్దాల తరబడి అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే మిగిలిపోతున్న భారతావనిని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలనేదే ధనిక్ భారత్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అందులో భాగంగానే ధనిక్ భారత్ విద్యా సంస్థలు స్థాపించడం జరిగింది. ఇది మాకు మరో వ్యాపారం కాదు, ఇది ఒక సామాజిక సేవ అనే నినాదంతో ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ మా అన్నయ్య విక్రమ్ నారాయణరావు గారు దీన్ని స్థాపించడం జరిగిందండి. మా అన్నయ్య లాయిడ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి managing director. Lloyd group of కంపెనీస్లో లాయిడ్ హెల్త్ కేర్ అండి మేజర్లీ ఈ రోజున మమ్మల్ని ఇక్కడ ఈ పొజిషన్లో కూర్చోబెట్టింది. మా అన్నయ్య ఎప్పుడు చెప్తూ ఉంటాడు, కంపెనీ పెద్దదైతే, వ్యవస్థ పెద్దదైతే మనం పెద్దోళ్ళం అవుతాము, మనం పెద్దోళ్ళం అయితే కంపెనీ పెద్దది కాదు. అందువలన కంపెనీ పెద్దదైందండి. ఈ రోజున కంపెనీ గురించి మాట్లాడితే ఒక 12 మందితోటి విజయవాడలో 2012లో స్టార్ట్ చేశాము. ఈ రోజున ప్రతి ఒక్క అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ ఆ కంపెనీని భారతదేశంలో నలుమూలలా వ్యాపింపజేశామండి. అటు శ్రీనగర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇటు గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు ప్రతి ఒక్క స్టేట్లో, ప్రతి ఒక్క డిస్టిక్లో మా కంపెనీ ఎంప్లాయీస్ ఉన్నారు. నియర్లీ 3000 ఎంప్లాయీస్ ఉన్నారండి మా కంపెనీలో. అదేవిధంగా మా కంపెనీ కార్డియాక్ డయాబెటిక్ మెడిసిన్లో టాప్ 22nd ప్లేస్లో ఉందండి ఇండియాలో. మీకు తెలుసు, ఆ పొజిషన్కి రావటానికి.